హైదరాబాద్లో వరద నీటి సమస్య అధికార యంత్రాంగానికి సవాల్గా మారిందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. లోతట్టు ప్రాంతాల్లోనే కాకుండా ఫ్లైఓవర్లపై కూడా వరద నీరు నిలవటం కొత్తగా అనిపించిందన్న రంగనాథ్ GHMC అధికారులతో కలిసి మాదాపూర్, గచ్చిబౌలి, ఆరాంఘర్లోని పలు వంతెనలు, అండర్ పాస్లు, నాలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
నగరంలో వరద నివారణ మీద హైడ్రా ప్రత్యేకంగా దృష్టి సారించింది. గడిచిన 3 రోజుల నుంచి కూడా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా చాలా రహదారుల మీద కావచ్చు, పై వంతెల మీద వరద నీరు నిలవడం సవాల్గా తీసుకున్నటువంటి హైడ్రా క్షేత్రస్థాయిలో పరిస్థితిని అధ్యయనం చేస్తుంది. దీనికి సంబంధించి ఎక్కడికక్కడ మాదాపూర్, గచ్చిబౌలి, ఆరంగారికి సంబంధించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ క్షేత్రస్థాయిలో అధికారులతో కలిసి పర్యటిస్తున్నారు. దీనికి సంబంధించి కారణాలు ఏంటి, ఈ నివారణకు సంబంధించి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా లేదా అనేది అడిగి తెలుసుకుందాం. సార్, గత 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా చాలా చోట్ల వరద నీరు నిలుస్తుంది. క్షేత్రస్థాయిలో మీరు పరిశీలిస్తున్నారు, ఎలాంటి కారణాలు గుర్తించారు, దానికి ఎంతవరకు పరిష్కార మార్గం చూపించబోతున్నారు?
రైట్, ఇప్పుడు మీరు చూస్తే గనక మేము ఈరోజు కూడా అంత ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్ పెట్టుకున్నాము. ఈ ఎక్కడెక్కడైతే గనక ఈ నాలాస్లో కానీ, క్యాచ్ పిట్స్లో కానీ, లేకపోతే ఆ సిల్ట్ డిపాజిట్ అయినా కానీ, లేకపోతే క్లియర్గా లేకున్నా అటువంటి ప్రాంతాలు ఎట్లా ఉన్నాయి, మా టీమ్స్ ఎలా పనిచేస్తున్నాయి, GHMC commissioner గారు అక్కడ లోకల్ ట్రాఫిక్ జాయింట్ సిపిస్ వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. సో ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ పాయింట్ దగ్గరకు వచ్చి చూస్తే కనుక ఇది మనం ఆరాంఘర్ జంక్షన్లో ఉన్నాము. ఇప్పుడు ఈ ఆరాంఘర్ జంక్షన్లో ఇది ఎన్పిఏ దగ్గర ఉన్నటువంటి కొత్తగా వచ్చిన ఫ్లైఓవర్. సో ఇక్కడ కూడా హెవీ వాటర్ లాగింగ్ అవ్వటము, దాదాపు 2-3 అడుగులు నీళ్లు రావటం, ఈ గోడ కూలటము, నెక్స్ట్ దీంతో పాటు ఇక్కడ ఏదైతే ఒక నాలా ఉందో దాన్ని పూర్తిగా ఆక్రమించి వేరే ఒక అతను పార్కింగ్ అడ్డా కింద వాడుతున్నాడు అనేది కంప్లైంట్. సో అదంతా కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాము. చేసి ఒకవేళ అది ఉంటే కనుక ఖచ్చితంగా అతని మీద కేసు పెట్టడం జరుగుతుంది. ప్లస్ ఆ నాలాన్ని రివైవ్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్ గా 2-3 రోజుల్లోనే ఆ నాలాన్ని రివైవ్ చేసి ఇక్కడ ఫ్లడ్డింగ్ కారణమైనటువంటి పరిస్థితులు తప్పకుండా మేము దాన్ని అడ్రస్ చేయడానికి చూస్తున్నాం.
సార్, పై వంతెల మీద కూడా, ఫ్లైఓవర్ల మీద కూడా వరద నీరు నిలుస్తుంది. చాలా వరకు వాహనదారులంతా కూడా కంప్లైంట్ చేసే పరిస్థితి. దానికి కారణం ఏంటి ప్రత్యేకంగా గుర్తించారు? పరిశుభ్రం చేయకపోవడమా లేదా డిజైనింగ్ లోపాలు ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ దాంట్లో ప్రధానంగా అక్కడ ఏంటంటే మనకి ఈ ఫ్లైఓవర్స్ వాటిల్లో మెయింటెనెన్స్ అనేది మనం నిరంతరంగా చేయాలి. ఏదైతే ఆ స్పౌట్స్ ఉంటాయో ఆ స్పౌట్స్లో అంతా చెత్త అంతా నిండి మొత్తం పూర్తిగా జామ్ అయిపోయింది. ఆ స్పౌట్స్ అన్నింటిని కూడా ఇప్పుడు క్లియర్ చేయడం అంటే మాకు కూడా ఫస్ట్ టైం ఇది ఒక ఫ్లైఓవర్ మీద నీళ్లు అవుతాయి అనేది ఇంతవరకు నేను ఎప్పుడు వినలేదు. సో ఇప్పుడు దీంతో మాకు ఈ ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకొని ఫ్లైఓవర్స్ మీద ఉన్న స్పౌట్స్ అన్నింటినీ కూడా, ఎస్పెషల్లీ లెంత్ ఫ్లైఓవర్స్ అంటే లైక్ ఇప్పుడు మనకి చూస్తున్నాం ఇప్పుడు ఏది ఎన్పిఏ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్ కానీ, లేకపోతే మనకి ఏది షేక్పేట్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్, లేకపోతే ఇట్లా PVNR express way are మన గచ్చిబౌలి దగ్గర ఉన్న ఫ్లైఓవర్స్, కొత్తగూడ జంక్షన్ ఉన్నాయి. ఎక్కువ లెంత్ ఉన్న ఫ్లైఓవర్స్ లో ఎక్కువైతే గ్రౌండ్ కు ప్యారలల్ గా ఉంటుందో అక్కడ స్పోర్ట్స్ లో డ్రైన్ సరిగా లేదనుకోండి, అండ్ అక్కడ కూడా మీరు చూస్తే గనక మొత్తం వాటర్ ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి అన్ని వైపుల నుంచి వచ్చేసి అక్కడ నిలుస్తుంది. అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు, దాంతో ఆ రోజు ఇబ్బంది అయినట్టుగా అర్థమైంది. సో అవన్నీ కూడా ఇప్పుడు రెక్టిఫై చేయడం జరుగుతుంది. చేసి అది ఎప్పటికప్పుడు స్పోర్ట్స్ కూడా లైక్ క్యాచ్ పిట్స్ లాగా మనం ఎప్పటికప్పుడు క్రియేట్ చేసుకోవాలన్నమాట.
సార్, మన సిబ్బంది కూడా మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలను కూడా కండక్ట్ చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో ఎంతవరకు అందుబాటులో ఉంటున్నాయి? ఈ మాన్సూన్ ఇంకా ఇప్పుడిప్పుడే వర్షాల రోజు పెరుగుతుంది కాబట్టి సో ఎంతవరకు ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు?
ఇది రేపు నేను అట్లనే GHMC commissioner గారు మేమంతా క్షేత్రస్థాయిలో ఉన్న ఫీల్డ్ అందరితోటి కూడా రేపు మీటింగ్ కూడా పెట్టాము. పెట్టి అక్కడ సిబ్బంది కూడా అందరూ అందుబాటులో ఉండేదానికి ట్రాఫిక్ వాళ్ళకి ట్యాగ్ చేస్తున్నాం. ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి పాయింట్లో ఉన్న కానిస్టేబుల్కో ఎస్ఐకో వాళ్ళకి ట్యాగ్ చేస్తే వాళ్ళకి వీళ్ళు అటాచ్ అయి ఉంటారు. సో న్యాచురల్గా సిస్టమ్ కొంత బెటర్గా ఉంటుంది. సో వాళ్ళకి ఎక్కడ అంటే ఫస్ట్ ఎక్కడ వాటర్ లాగింగ్, ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ఫస్ట్ ట్రాఫిక్ వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ రెస్పాండర్ ఉంటారు కాబట్టి వాళ్ళని దీంట్లో పిక్చర్లు తీసుకురావాలని కూడా అనుకోవటం జరిగింది. సో ఇదంతా కూడా ఈ నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లో స్ట్రీమ్ లైన్ అవుతుంది కూడా.
సో అండర్ పాస్లకు సంబంధించి ఎక్కువగా నీరు నిలుస్తుందని చెప్పేసి ఒక కంప్లైంట్ వచ్చింది. మనం హైడ్రా సిబ్బందికి కొంత మెటీరియల్ కూడా పరికరాలు కూడా అందించడం జరిగింది. వాటి ద్వారా ఎంతవరకు అండర్ పాస్లు క్లియర్ చేస్తున్నారు?
నేను అండర్ పాసెస్లో మీరు చూస్తే కనుక ప్రధానంగా హెవీ మోటార్స్ ఉండాలి. సో ఇప్పుడు ఆరాంఘర్ దగ్గర అండర్ పాస్లో చూస్తే కనుక అది స్ట్రక్ అవడానికి పైప్ లైన్ దగ్గర కొంత చోక్ అవటము, అవన్నీ కూడా క్లీన్ చేయాలి. అండర్ పాస్ దగ్గర క్లీన్ చేయాలి. అండ్ దీంతో పాటు మనము హెవీ మోటార్స్ కూడా పెట్టాలి. హెవీ మోటార్స్ కొన్ని అప్పుడప్పుడు GHMC వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ 1-2 చోట్ల పని చేయనప్పుడు కొంత ప్రాబ్లం అవుతుంది. స్టాండ్ బై కింద మేము హైడ్రా కూడా హెవీ మోటార్స్ కూడా పంప్ చేయడానికి పెట్టడానికి కూడా డిసైడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రేపు మా కోఆర్డినేషన్ మీటింగ్లో కూడా వస్తాయి. వచ్చి ఎక్కడెక్కడ అంటే క్లియారిటీ ఆఫ్ రోల్ కూడా క్లియర్గా మేము డిఫైన్ చేసుకుంటే కనుక ఇక్కడ ఎవరు చేయాలి, ఇక్కడ ఎవరు చేయాలి అనేది అంతా కూడా ఇప్పుడు మనకి స్పష్టంగా వస్తుంది. ఇది కొంత ఈ ట్రాన్సిషన్లో అంటే మనదాకా GHMC కింద ఉన్నటువంటి ఎంఈటీస్ ఇప్పుడు హైడ్రాకి రావడంతో ఈ ట్రాన్సిషన్లో వచ్చిన చిన్న చిన్న ఈ ఇబ్బందులు ఇవన్నింటినీ కూడా మేము అధిగమిస్తాం కూడా చేస్తాం.
వరద నివారణకు సంబంధించి హైదరాబాద్ ఎంతవరకు ముప్పును తప్పించుకోగలదు? హైడ్రా వచ్చిన తర్వాత చాలా వరకు ప్రజల్లో ఒక నమ్మకం అయితే ఏర్పడింది. ఆ నమ్మకాన్ని, ఆ వరద ముప్పును ఎంతవరకు హైడ్రా నివారించగలదు?
నేను ఇమీడియట్గా చేస్తామని నేను చెప్పలేనండి. ఎందుకంటే అది వర్షపాతాన్ని బట్టి ఉంటుంది. బట్ డెఫినెట్గా ఇది సస్టైన్డ్ ఎఫర్ట్. నెక్స్ట్ ఇలా మనం చేసుకుంటూ నాలాలు వెడల్పులు, పైప్ లైన్లు వెడల్పులు, మెయింటెనెన్స్ ప్రాపర్గా చేసుకోవటం ఇవన్నీ చేస్తూ ఫస్ట్ సింపుల్ ఏంటంటే మెయింటెనెన్స్ జరగాలి. మెయింటెనెన్స్ తర్వాత నెక్స్ట్ వెడల్పు చేయాలి. ఎక్కడెక్కడ నాలాలు మూసేశారో అవన్నీ ఓపెన్ చేయాలి. అవన్నీ వెడల్పు సరిపోలేదు అనుకున్న దాని దగ్గర ఇంకా వైడెన్ చేయడానికి SNDP వాళ్ళతో వర్క్ చేయాలి. సో ఇదంతా ఒక సిస్టమాటిక్ ప్రాసెస్గా చేయాలి. సో డెఫినెట్గా నెక్స్ట్ 1-2 ఇయర్స్లో ఇవన్నీ కూడా నేను ఇంకా స్ట్రీమ్ లైన్ అవుతాయి, ఇంకా బెటర్గా వెళ్తుంది. హైదరాబాద్ ఆ దిశగా అయితే తప్పకుండా అడుగులు వేస్తుంది. ఇది ఫ్లడ్ని నేను అనేది ఫ్లడ్ ఫ్రీ అని చెప్పను, కానీ ఫ్లడ్ మిటిగేషన్ మీకు ఏది గంటలో వెళ్ళే నీళ్లు బహుశా 20 నిమిషాల్లో వెళ్ళేటట్టు మనం ప్లాన్ చేయగలుగుతాం.
అర్బనైజేషన్ కూడా ఇందుకు కారణం అనేది ఒక చెప్తున్నారు విశ్లేషకులు, ఎంతవరకు నిజమంటారు?
100% అది అర్బనైజేషన్ వల్లే. Urbanisation and greed for land. ప్రతి వాడు ఆ ల్యాండ్ని ఆక్యుపై చేయటం, ఆక్యుపై చేసి నాలాని కుచించుకుపోవటం, అది అప్పటిదాకా 10 మీటర్లు ఉన్న నాలా అక్కడికి 2 మీటర్లు కూడా రాకుండా అయిపోవటం, లేదా పూర్తిగా పూసేసి ఒక డ్రైన్ వేయటం, ఇవన్నీ కూడా జరిగినాయి అనమాట. ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు మనం రెక్టిఫై చేయడానికి ఇది ఒక సస్టైన్డ్ ప్రాసెస్. అంటే ఏదో ఒక రోజు 2 రోజులు అయ్యేది కాదు. ఇది 50-60 ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. సో డెఫినెట్గా మనం నెక్స్ట్ ఒక 5-6 ఇయర్స్ కొంచెం మనం ఒక కన్సర్టెడ్ ఎఫర్ట్, చాలా సిస్టమేటిక్గా ప్లాన్డ్ ఎఫర్ట్ పెడితే కనుక పెద్ద కష్టమైన పని కాదు.
ధన్యవాదాలు సార్. సో ఇది రంగనాథ్ గారు చెప్తున్నారు, హైదరాబాద్ నగరానికి వరద ముప్పు నివారించడం కోసం నిరంతరం శ్రమిస్తున్నాను. రాబోయే 2-3 ఏళ్లలో పూర్తి స్థాయిలో హైదరాబాద్ మహానగరానికి వరద ముప్పు లేకుండా చూసే ప్రయత్నాలు అయితే చేస్తున్నాం. అటు జిహెచ్ఎంసీతో కావచ్చు, ఇటు ట్రాఫిక్తో సమన్వయం చేసుకుంటూ ఎక్కడికక్కడ వర్షాలు పడుతున్నటువంటి సందర్భంలో వరద నీరు నిలిచినట్లయితే సత్వరమే స్పందించి సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు సాగుతున్నాయని చెప్పేసి రంగనాథ్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో సతీష్, ETV news, Hyderabad.